మాట్లాడుతూ ఒక్క నోటీస్ ఇస్తేనే కేసీఆర్ నీకు భయం అవుతుందా అని మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా రేవంత్ రెడ్డి గారు? మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదో అయినట్టుంది, మీకు మానసిక పరిస్థితి కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటి ఒక డౌట్ వస్తూ ఉంది. ఏది కేసీఆర్ గారు భయపడతారా? కేసీఆర్ గారికి పదవికాంక్ష ఉందా? కేసీఆర్ గారు ఎన్నిసార్లు తను రాజీనామా చేస్తూ తన వెంట ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలను రాజీనామా చేయించిండ్రు ఈ తెలంగాణ ఉద్యమం కోసం. చావు నోట్లో తలపెట్టి తెలంగాణను సిద్ధించేటట్టు చేసినటువంటి మీ యొక్క ఢిల్లీ పార్టీ అనేటువంటి కాంగ్రెస్ బీజేపీల మెడలు వంచి దేశంలో ఇదే విధంగా తెలంగాణకు నై అన్నటువంటి మజ్లిస్ కమ్యూనిస్ట్ పార్టీలను కూడా ఎస్ అనిపించి చివరికి నై అన్నటువంటి తెలంగాణకు బద్ద విరోధిగా ఉన్నటువంటి చంద్రబాబు గారి గారి నుంచి కూడా తెలంగాణ కోసం లెటర్ ఇప్పించుకొని సకల జనుల ఏకం చేసి విరోచిత పోరాటం చేసి తెలంగాణను తీసుకొచ్చినట్టు గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఆయన గురించి ఏదో ఈ పదవి ఈ గద్దెనెక్కడం కోసం గతంలో మీరు ప్రతిపక్షంలో ఇష్టం మాట్లాడారంటే అనుకోవచ్చు, ఏదో రాజకీయం కోసం మాట్లాడి. ఇప్పుడు పదవి ఎక్కిన తర్వాత కొంచెం డిగ్నిటీ ఉండాలి. చెప్తారు కదా నాకు ఆదర్శం జైపాల్ రెడ్డి గారు అని. జైపాల్ రెడ్డి గారు ఎప్పుడైనా పరుష పదాలు మాట్లాడంటే విన్నారా? అదే జైపాల్ రెడ్డి గారు ఇంటి అమ్మాయిని చేసుకున్నారు మీరు, కనీసం ఆ విఘ్నత ఉండొద్దా? ఒక పదవి వచ్చిన తర్వాతనైనా డిగ్నిటీగా మాట్లాడాలని. అంతకుముందు ఎన్ఆర్ఐలను ఉద్దేశించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారు. అదే కేటీఆర్ గారు వచ్చి ఎన్ఆర్ఐలను ఎంత ఎంత గొప్పగా కీర్తించారు. ఇష్టం ఉన్నట్టు అందరినీ ఇష్టం ఉన్నట్టు వాడుకోదబ్బి వాళ్ళందరినీ ఇష్టం ఉన్నట్టు గలీజ్గా మాటలు మాట్లాడుతూ అందరినీ ఎప్పటికీ మీకు ఎంతసేపు కేసీఆర్, మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి, మీరు మర్చిపోయారేమో. ఇంకా కేసీఆర్ గారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ఏదో ప్రజల పొరపాటున మీ ఆరు గ్యారెంటీల మోసాన్ని నమ్మి మీకు ఓట్లు వేసింది, మీరు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ దిక్కుమాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నారు. పొద్దున్న లేత కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టు మీద, కాళేశ్వరం ప్రాజెక్టు ఏం చేసిండే కేసీఆర్ గారు? కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి ప్రజలకు నీళ్ళు ఇవ్వడం కేసీఆర్ గారు చేసిన తప్ప, ప్రాజెక్టులు కట్టడం తప్ప, ఇది ఏంది నోటీసు ఇచ్చారు, ప్రతి దానికి నోటీసులు ఇచ్చడం అలవాటు అయిపోయింది. రేపు మీ మీకు ఇవ్వరా? మీరు మీరు చేసినటువంటి దిక్కుమాల పని ఎస్ఎల్బీసీలో మొన్న ఎనిమిది మంది పాపం కార్మికులు లోపల చిక్కుకొని చచ్చిపోయారు మీరు చేసిన దిక్కుమాల పని వల్ల. ఆ యొక్క వార్త కంప్లీట్ మరుగున పడిపోయింది, దాని గురించి మాట్లాడిన నాదులేడు. ఎనిమిది మంది ప్రాణాలు లోపల మొత్తం జీవ సజీవ సమాధి అయిపోయారు, దాని గురించి మాట్లాడిన నాదులేడు. మీరు చేసిన వాటన్నిటికీ రేపు నోటీసులు రావా? మీరు ఇస్తే రావా నోటీసులు? ఏంది పథకాలు ప్రవేశపెట్టి ఏ ఏదైనా ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? తన యొక్క ఆలోచనను అధికారుల ముందు పెడతాడు, క్యాబినెట్ ముందు పెడతాడు. క్యాబినెట్ ఆమోదంతో ఒక ఒక ప్రాజెక్ట్ అనేది అమలు జరుగుతుంది. కేసీఆర్ గారు కాలేజ్ కాళేశ్వరం తన యొక్క తన మైండ్లో ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇట్లా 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 ఉంటే ఆ యొక్క అనవసరంగా సముద్రం కలిసిపోతాను, ఆ నీళ్ళను మనం సద్వినియోగం చేసుకోవాలి, మన పక్కనే పారుతున్నట్టు గోదావరి జలాలను వాడుకోలేకపోతున్నాను, ఒక ప్రాజెక్టు రూపకల్పన చేసిండు. దాన్ని క్యాబినెట్ ముందు పెట్టారు, క్యాబినెట్ ఆమోదించింది. అంటే అప్పుడున్నట్టు మంత్రులు మొత్తం ఆమోదించారు. తర్వాత అధికారులకు అప్పచెప్పారు, అది అధికారులకు అప్పచెప్పారు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ సంస్థకి ఇచ్చారు.
దాంట్లో ఏముంది? ఏదైనా అంతే కదా. ఆనాడు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టారు. ఆ పథకం లోపల ఏదన్నా ఏదన్నా లబ్ధి పొందితే ఎన్టీ రామారావు గారికి నోటీస్ ఇచ్చేవారు. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు మన ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు, ఉచిత విద్యుత్ పథకం పెట్టారు. ఆ పథకాల లోపల ఏమైనా లబ్ధి జరిగితే కంపెనీల నుంచి రాజశేఖర రెడ్డి గారు తప్పితే ఆయనకు నోటీస్ ఇచ్చేది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టారు, ఇంకేదేదో డెవలప్మెంట్ హైదరాబాద్లో చేశారు. దాంట్లో ఏమన్నా తనకు వ్యక్తిగత లాభం జరిగితే, ఏమైనా లబ్ధి జరిగితే దాని మీద ఉంటుంది. ఆ ప్రాజెక్టులకు ఆ ప్రాజెక్టులు నిర్మించినటువంటి సంస్థలకు ఇస్తారు. ఏమన్నా దాంట్లో లోపాలు ఉంటే, దాంట్లో ఏమైనా వ్యక్తిగత లాభం జరిగితేనే నోటీసులు ఇస్తారు. కేసీఆర్ గారికి ఏం ఏం జరిగింది? కేసీఆర్ గారి ఆలోచన, తన యొక్క డ్రీమ్, ప్రజలకు మొత్తం కోటి ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనే డ్రీము, దానిని ఆ లక్ష్య సాధనలో భాగంగా ప్రాజెక్టాన్ని తన యొక్క తన యొక్క డ్రీమ్ను, నేను ఇట్లా చేయాలనుకుంటున్న ఆలోచనను క్యాబినెట్ ముందు పెట్టిరు. ఆమోదం జరిగిన తర్వాత మన ఇంజనీర్లకు ఇచ్చారు, ఇంజనీర్లు రూపకల్పన చేసిరు. చేసిన తర్వాత ఎల్ఎన్టీ సంస్థకి ఇచ్చారు. అందులో లోపాలుంటే ఎల్ఎన్టీ సంస్థకి ఇస్తారు, అధికారులకి అయితే. కానీ కేసీఆర్ గారికి ఏముంటుంది? ఇట్లా ఎన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నప్పుడు ఒక ఆలోచన ఉంటుంది, తను తనకు విజన్ ఉంటుంది. ఆ విజన్ని ఆ క్యాబినెట్ ముందు పెడతారు. క్యాబినెట్ ఆమోదంతో అధికారుల చేతికి వెళ్ళిపోతుంది. అధికారులు కాంట్రాక్టులు దాంట్లో ఉన్నటువంటి ప్రాసెస్ను అనుకూలంగా చేస్తారు. దీంట్లో ఏముంది? ఇట్లా నోటీసులు ఇచ్చుకుంటూ పోతే అసలు ప్రభుత్వం పనిచేస్తుందా? నువ్వు పని చేయగలుగుతావా? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీరు పని చేయగలుగుతారా? ఇట్లా నోటీసులు ఇస్తే మీరు ఇప్పుడు చేసేటువంటి అన్నిటికీ రేపు నోటీసులు వస్తాయి. రేపు గవర్నమెంట్ మారదా? మీరు శాశ్వతంగా ఉంటారా అధికారంలో? అన్ని పనికిమాలిన ముచ్చట్లు. మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను ప్రజలు ఎక్కడ అడుగుతారు అని చెప్పేసి వాటిని వాటిని వాటి నుంచి తప్పించుకునే విధంగా ఇట్లా ముఖ్యమంత్రి అప్పటి మాజీ అప్పటి తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి దీని మీద చర్చ ఒక ఆరు నెలలు జరుగుతుంది. ఆ తర్వాత కేటీఆర్ గారి కోటి దాని మీద ఒక చర్చ ఆరు నెలలు జరుగుతుంది. మొత్తం సర్వనాశనం చేశారు కదా మీరు. పద్దెనిమిది నెలల కాలంలో లక్షా ఎనభై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చారు. ఒక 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 తట్ట మట్టి పోయలో ఒక ఇటుక పెట్టి ఒక గట్టలే సార్ మొత్తం దోచుక తింటారు. ఇవాళ ప పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ కమిషన్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ చూసినా వీటన్ని మీద రేపు మీకు నోటీసులు రావా? ఏంది ప్రజలకు ఏం చేయదలుచుకున్నారు మీరు? ఏముంది కాళేశ్వరం ప్రాజెక్టులో? మొన్నటిదాకా లక్ష కోట్లు లక్ష కోట్లు ఇవాళ ఈటల రాజేందర్ గారు కమిషన్ ముందు చెప్పినటువంటి నెంబర్లు బయటకు వచ్చి ప్రెస్ మీట్లో చెప్పారు. ఏముంది? మొత్తం కూడా తొమ్మిది వేల మూడు వందల కోట్లు ఆ మూడు బ్యారేజ్లకు, Sundilla barrage, Annaram barrage, Medigadda barrage, మూడింటి కలిపి తొమ్మిది వేల మూడు వందల కోట్లు. తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది వేల మూడు వందల కోట్లు పెట్టి కట్టినటువంటి దాదాపు మూడు నాలుగు వందల పిల్లర్లు ఉన్న దాంట్లో రెండు పిల్లర్లు గుంగినాయి. అంతా కూడా ఓ వెయ్యి రెండు వేల కోట్లతో రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇల్లు కడతాం, ఓ మూడు నాలుగు ఏళ్ళ తర్వాత ఒక ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ అవుతుంది ఇంట్లో, ఇల్లుని మొత్తం గులగొట్టుకుంటామా? మీ చేతగాంతనానికి మొత్తం పంట పొలాలు మొత్తం ఎండబెట్టిరు ఈ కుంటి సాకు చెప్పి. కేసీఆర్ గారిని బదనాం చేయాలి, కేసీఆర్ గారు నీళ్ళు ఇవ్వడం తప్ప, కేసీఆర్ గారు ఇంటింటికి సంక్షేమ పథకం ఇవ్వడం తప్ప, ఏ ఊళ్ళోనైనా ఆంజనేయ స్వామి గుడి ఉంటుందో లేదో కానీ ప్రతి కేసీఆర్ చేత లబ్ధి పొందనటువంటి ఒక్క మనిషి, ఒక కుటుంబం కూడా తెలంగాణ లోపల. అంత గొప్ప పరిపాలన చేసిండు. ఒకవైపు అభివృద్ధి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఒకరు IT అయితే ఒకరు ఇరిగేషన్ మీద దృష్టి పెట్టి వాళ్ళు వాళ్ళు డెవలప్మెంట్ మీద ఇది చేస్తే, కేసీఆర్ గారు సంక్షేమం మీద ఫోకస్ పెట్టి ప్రజలకు ఒక శ్రీ ఒక శ్రీరామ రాజ్యాన్ని అందించారు. మీరు వచ్చిన దు దుష్టపాలన, నరకం చూస్తున్నారు ప్రజలు. మొత్తం సర్వనాశనం చేస్తారు తెలంగాణను పద్దెనిమిది నెలల కాలం లోపల. వాటిని తప్పించుకోవడానికి పిచ్చి పిచ్చి ప్రేలాపనలా. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేయండి. ఒక్కొక్కటి దేవుళ్ళ మీద ఒట్లేసి చెప్పారు కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. పనికి మాలిన ప్రేలాపనలు ఆపండి. మీరు కేసీఆర్ గారు టచ్ చేస్తే తెలంగాణ అగ్గి అవుతుంది. తెలంగాణ ప్రజల్లో ఇట్లా భావోద్వేగం ఉంది ఇప్పుడు కేసీఆర్ గారి మీద. తప్పు చేయకండి. అక్కడ ఒక చిన్న తప్పు జగన్ గారు చంద్రబాబు నాయుడు గారిని తీసుకపోయి జైల్లో పెడితే ఏమైంది అక్కడ? మొత్తం జగన్ గారి ప్రభుత్వమే కూలిపోయింది. అంటే భావోద్వేగాలు గుర్తించకపోతే అట్లా జరుగుతుంది. కేసీఆర్ గారిని టచ్ చేస్తే మిమ్మల్ని ఉరికించి కొడతారు కాంగ్రెస్ నాయకులు ఎక్కడ దొరికితే అక్కడ. తెలంగాణలో అంత భావోద్వేగం ఉంది. అదే అది మొన్న ఇక్కడ డాలస్లో అమెరికాలోనే ప్రతిబింబించింది. ఎక్కడెక్కడ ఎన్ఆర్లు అంత వేల కిలోమీటర్ల దూరం నుంచి కూడా ట్రావెల్ చేసి డాలస్ లోపల కొన్ని వేల మంది ఏర్పడ్డారు. ఎప్పుడైనా అమెరికాలో చూసిరు అటువంటిది? అది భావోద్గా భావోద్వేగానికి ప్రతీక. తెలంగాణలో ఇప్పుడు భావోద్వేగం ఉంది, కేసీఆర్ పట్ల చాలా భావోద్వేగం ఉంది. కేసీఆర్ గారిని ఇట్లాంటి పిచ్చి పిచ్చి నోటీసులు ఇచ్చి ఇట్లా డిస్టర్బ్ చేయడం వల్ల మీకు వచ్చేది ఏం లేదు. మీరు సర్వనాశనం అయిపోడు తప్ప. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క చేసినటువంటి ప్రామిసుల మీద దృష్టి పెట్టండి. ఒక మంచి పేరు తీసుకొచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా మిమ్మల్ని నమ్మరు. ఇంకా ఇరవై ఏళ్ళ వరకు కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్మరు. ఇది ఇలాంటి పనికిమాలిన పరిపాలన చేస్తూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు చేసినట్టు ప్రామిసుల నుంచి డివియేట్ చేయడానికి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ గారు హరీష్ రావు గారిని టార్గెట్ చేసి చేస్తున్నారు. తెలంగాణ ప్రజలారా ఇదంతా గుర్తించండి, మీరు గమనించండి. వీళ్లకు రేపు టైం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టండి. జై తెలంగాణ.